ఆ ఛానల్ ఏడాది తిరిగేటప్పటికి ఏడాదిన్నరకి మూతపడిపోయింది.
హ్మ్.
సీన్ కట్ చేస్తే ఇంకొక ఛానల్ ఎవరు ఇక్కడికి రాలేదు.
అవును.
నేను ఆ రోజు నుంచి ఇక్కడే ఉన్నా, మధ్యలో వెళ్ళి చేసిన మ్యాక్సిమం ఇక్కడే ఉన్నా.
అవును. హ్మ్. హ్మ్.
నేను ఇప్పుడు ఒక నెట్వర్కే నడుపుతున్నా.
హ్మ్.
నాకేమన్నా రెండు ఎకరాల ల్యాండ్ ఇచ్చి నువ్వు నెట్వర్క్ నడిపోయా అని ఒప్పుకుంటుందా గవర్నమెంట్?
హ్మ్.
ప్రోత్సహిస్తుందా నన్ను గవర్నమెంట్?
హ్మ్.
లేదే.
హ్మ్.
ఇప్పుడు నేను మళ్ళీ నెల నెల పన్ను కడుతున్నానే, జిఎస్టీ కడుతున్నానే, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నానే.
హ్మ్.
నేను ఎందుకు చెప్తున్నాను, నేను అక్కడ ఉంటే అక్కడికి వెళ్తుంది, అక్కడ గవర్నమెంట్.
అది. హ్మ్.
ఇక్కడ వల్ల ఇక్కడ గవర్నమెంట్కి వెళ్తాను నేను ఆ డబ్బులు.
ఇక్కడ గవర్నమెంట్‌కెళ్తది. అంతేగా. హ్మ్.
ఈ ప నేను స్టేట్ డివిజన్ అవ్వగానే నేను ఇక్కడ అడ్రస్కి మార్చేసాను ఇది, ఎందుకు నా స్టేట్కి నా డబ్బులు వెళ్ళాలి అన్నటువంటిది.
హ్మ్. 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 యాహ్! అంతే. అవును. హ్మ్.
అలాంటిది మీరు ఎవరిని ప్రోత్సహిస్తున్నారు?
హ్మ్.
ఎవడో ధనవంతుని ప్రోత్సహిస్తున్నాడు.
హ్మ్. అవును.
వాళ్ళు ఏం చేస్తారు, ఎప్పుడో పదేళ్ల తర్వాతనో పాతికేళ్ల తర్వాతనో వాడికి లాభం వస్తుందంటే పెడతాడు, లాభం రాదంటే ఎందుకు పెడతాడు?
హ్మ్. హ్మ్.
ఇది మనం ఆలోచించాల్సినటువంటి అంశం.
అవును. హ్మ్.
అది ఆలోచించట్లేదు. ఇప్పుడు పది కంపెనీలు వచ్చినప్పుడు ఆ పది కంపెనీల్లో పనిచేయడానికి సిబ్బంది వచ్చినప్పుడు ఆ సిబ్బంది తింటానుకో ఉంటానుకో వాళ్ళకి ఇల్లు, వాళ్ళకి కావాల్సినటువంటి తినుబండారాలు, నిత్యావసర వస్తువులు, బట్టల, ఇట్లాంటివన్నీ ఆ సదరు షాపులు, ఇవి ఒక ఇది.
హ్మ్. హ్మ్.
మనకి ఇక్కడ ఏమైపోయిందంటే ఇప్పుడు ఇక్కడ ఒక ఇల్లు కొనాలన్నా ఒక స్థలం కొనాలన్నా దూర దూల తీరిపోయే రేటు.
హ్మ్.
ఇప్పుడు ఎంఎస్ఎంఈ పార్క్స్ పెట్టారు నిన్న, గుడ్, మంచిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ దాంట్లో ఎవరు ప్రోత్సహిస్తారు?
హ్మ్.
ఇవాళ హైదరాబాద్ మనం గనక సీరియస్గా కాన్సన్ట్రేట్ చేయాలంటే వీళ్ళకి